చాలామంది అపోహ ఏమిటంటే, మీరు క్రైస్తవులా, మీరు మతం మార్చుకున్నారానని, కులం మార్చుకున్నారానని. దయచేసి గమనించాల్సింది, భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా నీ కులం మారే ప్రసక్తే లేదు. నీ కులం ఎవరు మార్చలేరు. నీ తల్లిదండ్రుల ద్వారా నీకు సంక్రమించిన కులం అది అట్లే ఉంటుంది. మతం అనేది బైబిల్ సెలవిస్తుంది. మతము అనేటటువంటిది ఒక విశ్వాసం. హిందువుల పవిత్ర గ్రంథమైన గీతలో చెప్తాడు, మతోద్భవ మత అనని. అంటే దాని అర్థం మనసులో నుండి పుట్టింది మతమని. మనసు అనేది ఏమిటంటే నాలుక అని అర్థం. నాలుకలో నుండి పుట్టింది మతం. నాలుక అనేది మంచిది కాదు. నాలుక ఎన్నో మాట్లాడుతుంది, అబద్ధాలు మాట్లాడుతుంది, మోసాలు మాట్లాడుతుంది, వ్యభిచారం గురించి మాట్లాడుతుంది, త్రాగుడుని గురించి మాట్లాడుతుంది, ఎన్నో దౌర్జన్యాలని గురించి మాట్లాడుతుంది, ప్రేమ గురించి మాట్లాడి దానిలో నిజాయితీ లేనే లేదు. అటువంటి నాలుకలో నుండి పుట్టింది మతం. కాబట్టి మతం అంత స్వచ్ఛమైంది కాదు. మతాన్ని నమ్ముకుంటే మనిషికి ప్రయోజనమే లేదు. అయితే మనిషికి కావాల్సింది ఏమిటంటే మనస్సు మార్చుకోవడం. ఒక వ్యక్తి తన మనసుని మార్చుకోవడం, దాన్నే ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో అని ప్రభులు వారు చెప్తారు. నా ప్రవర్తన బాగు లేకుండా నేను దేవుని దగ్గరికి వస్తే ప్రభులు వారు మొదటే చెప్తారు, నిన్ను ప్రవర్తన మార్చుకోమని చెప్పాను కదా, ప్రవర్తన మార్చుకోకుండా ఎందుకు నా దగ్గరికి వచ్చావు? ప్రవర్తన మార్చుకోకుండా నాతో నీకేం మాటలు? ప్రవర్తన మార్చుకోకుండా నా గురించి ఎవరు నిన్ను పాడమన్నారు? ప్రవర్తన మార్చుకోకుండా నిన్నెవరు ప్రసంగం చేయమన్నారు? ప్రభులు వారు చెప్పేటటువంటి మాటలు దేవుని బిడ్డలు నన్ను గమనించాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒకసారి యెషయా గ్రంథము మొదటి అధ్యాయం, యెషయా గ్రంథము మొదటి అధ్యాయం పన్నెండు వచనము పదమూడవ వచనము దయచేసి చదువుదాం. నా సన్నిధిని కనబడవలెనని మీరు వచ్చుచున్నారు, నా ఆవరణములను త్రొక్కుటకు మిమ్మును రమ్మన్న వాడెవడు?
నా మా నా మాట గమనించాలి. నా సన్నిధిని కనబడవలెనని మీరు వస్తున్నారు. మనము దేవుని మందిరానికి వచ్చాం. దీన్ని ఏమంటారంటే దేవుని సన్నిధి, అంటే దేవుడు ఉన్న స్థలమని. ఇక్కడ దేవుడు ఉన్నాడు. బైబిల్ ఏమంటాదంటే నా సన్నిధిని కనబడవలెనని మీరు వచ్చుచున్నారు, నా ఆవరణములను త్రొక్కుటకు మిమ్మను రమ్మన్నవాడెవడు? అంటే నా ప్రవర్తన బాగో లేకుండా నేను ఆయన సన్నిధానంలోకి వస్తే ప్రభు అంటాడు, నా ఆవరణములను త్రొక్కటానికి ఎవడు రమ్మన్నాడు? నీ ప్రవర్తన బాగులేదు. బాగులేని ప్రవర్తన కలిగిన నీవు నా ఆవరణంలో అడుగు పెట్టడానికి అవకాశమే లేదంటాడు. దేవుడు ఆ రీతిగా మాట్లాడుతున్నాడు. ఎవడైనా మనకి ఇష్టం లేనట్టు లేనప్పుడు వాడు మన ఇంటికి వస్తే మనం చెప్తాం, ఎవడు రమ్మన్నాడు రా నిన్ను, మా ఇంట్లో అడుగు పెట్టడానికి నీకు ఎవడు పర్మిషన్ ఇచ్చాడు అని అంటాం. దేవుడు కూడా అదే అంటాడు. నీ ప్రవర్తన బాగులేనప్పుడు నా ఆవరణములను తొక్కటానికి మిమ్మల్ని రమ్మన్నవాడెవడు? నేనా? లేకపోతే ఎవరు? మీ అంతటా మీరే వచ్చారా అని చెప్పి మీ నైవేద్యము వ్యర్థం, మీ నైవేద్యము వ్యర్థం. నైవేద్యం అంటే దేవుని బలిపీఠము దగ్గర గోధుమ పిండి, నూనె ఇవన్నీ కూడా కలిపి బలిపీఠం మీద పెట్టి దాన్ని కాల్చివేయడం. సాంబ్రాణి ఇవన్నీ కూడా కలిపి ఆ బలిపీఠంలో కాల్చివేయడం. ఆ వాసన దేవునికి ఇంపైన వాసన. గోధుమ పిండి, నూనె, ఆ సాంబ్రాణి ఈ మూడు కలిపినటువంటి పదార్థాన్ని నైవేద్యంగా పూర్వము అర్పించేటటువంటి వారు. అది మన జీవితంలో ఉండాలి. గోధుమ పిండి అంటే గోధుమ గింజని తిరుగట్టి రాయిలో వేసి దాన్ని బాగా విసిరితే నున్నటి పిండి వస్తుంది. నేను ఒక వ్యక్తిని, నా జీవితము తిరుగటి రాళ్ళ కింద తిప్పబడాలి అంటే నా రూపం మారిపోవాలి, నా బలం మారిపోవాలి, నా స్థితి ధూళిలాగా అయిపోవాలి. పిండి ఎలాగ ధూళి అయిపోతుందో అదే రీతిగా నా జీవితం ధూళిలాగా మారిపోవాలి. విత్తనానికి స్వభావాలు ఉన్నాయి, దానికి రూపం ఉంది, దానిలో ప్రాణం ఉంటుంది, అది మళ్ళా మొలుస్తుంది.
అయితే పిండికి స్వభావం లేదు, రూపం లేదు, పిండి మొలవదు. ఆ రీతిగా దేవుని ఎదుటికొచ్చిన ప్రతి బిడ్డ పిండిగా మారాలి. నీ పాత జీవితాలు, పాత స్వభావాలు, నీలో ఉన్న ప్రతి చెడుతనం కూడా తిరుగటి రాయి కింద గింజ నలిగిపోయినట్టుగా నువ్వు నలిపివేయబడాలి, పొడి చేయబడాలి. రెండవది నూనె. నూనె ప్రార్థనకు సాదృశ్యం. దేవుని పిల్లలైన మనము ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి. దయచేసి గమనించాలి, ప్రార్థన అనేటటువంటి కార్యక్రమం ఏమిటి అంటే అదృశ్యుడైన దేవునితో మాట్లాడేటటువంటి కార్యక్రమాన్ని ప్రార్థన అంటారు. దేవుడు దృశ్యుడు కాదు, ఆయనకు మనకు కనిపించేవాడు కాదు. ఆయనను ఈ రూపంలో నేను చూస్తున్నాను అనటానికి లేదు. దేవుడు విశ్వమంతా ఉన్నాడు. ఆయన ప్రపంచమంతా ఒకేసారి ఉన్నాడు. ఆయన సమస్తమును కలగజేసిన వాడు. ఆయన లేకుండా ఏదీ కలగలేదు. ఆయన ఎక్కడున్నాడు అక్కడున్నాడు అనటానికి లేదు. ఆయన విశ్వమంతా ఉన్నాడు. దేవుని ఒక స్థలంలో మనం బంధించి పెట్టి ఇక్కడ దేవుడున్నాడు, ఈ పట్టణంలో ఉన్నాడు, ఈ కొండ మీద ఉన్నాడు, ఈ చెట్టులో ఉన్నాడు, ఈ పుట్టలో ఉన్నాడని చెప్పకూడదు. ఆయన సృష్టికర్త, సృష్టములో ఉండడు. అంటే సృష్టించబడినటువంటి వస్తువులలో ఆయన ఉండడు. ఆయన ఎవరంటే ఆత్మస్వరూపి. ఒకే పర్యాయం ప్రపంచమంతటిని చూస్తున్నవాడు, ప్రపంచమంతా ఆవరించి ఉన్నవాడు. ఆయన్ని ఇక్కడున్నాడు అక్కడున్నాడు అనడం అమాయకత్వం, మరి బుద్ధిహీనత, భక్తి లేని తనం. ఆ రీతిగా సర్వశక్తిమంతుడైన దేవుడు అంటాడు, నీలో నూనె ఉండాలి అంటే ప్రార్థనా జీవితం ఉండాలి. నేను కనిపించను, అయితే నేను వింటాను. బైబిల్ సెలవిస్తుంది, కంటిని నిర్మించిన వాడు కానకుండనా, చెవిని నిర్మించిన వాడు వినకుండునా అనని. అంటే నిన్ను చూస్తూనే ఉన్నాడు, నన్ను చూస్తున్నాడు. ఆయన మంచివారిని చూస్తాడు, చెడ్డవారిని చూస్తాడు, తను ఎరిగిన వారిని చూస్తాడు, ఎరగని వారిని చూస్తాడు. దేవునికి పక్షపాతం లేదు. ఆయన మంచి వారి మీద చెడ్డవారి మీద తన సూర్యుని ప్రకాశింపచేస్తూ ఉన్నాడు. అంత మంచి దేవుడు ఆయన. ఆయన ఎక్కడ అంటే నేను చూపెట్టలేను. ఆయన ఎక్కడుంటాడు అంటే నీవు చూపెట్టలేవు. ఆయన ఎలాగుంటాడు అంటే కూడా ఆయన రూపం లేనివాడు, ఆయన అదృశ్య దేవుడు. నేను ఆయన్ను తాకలేను, నేను ఆయన్ని చూడలేను.
ఆయన ఉన్న స్థలానికి వెళ్ళి ప్రభువా నువ్వెక్కడున్నావా అని మాట్లాడలేను. అయితే నేను మాట్లాడే ప్రతి మాట ఆయన వింటాడు. ఈ చెవులను కలగజేసిన వాడు ఆయనే. నా చెవి వింటూ ఉంది కాబట్టి నా చెవిని కలగజేసిన వాడు నేను మాట్లాడే మాట వింటా ఉంటాడు. దయచేసి గమనించాలి, బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటే దేవుడు చెవి యొగ్గి వారి మాటల్ని ఆలకిస్తాడని. దేవుని యందు భయము భక్తి కలిగి ఒకరితో ఒకరు మాట్లాడుకుంటే దేవుని భయం లేకుండా విచ్చలివిడిగా నోటిని పారేసుకునే వ్యక్తులు కొంతమంది ఉన్నారు. వాళ్ళ మాటలు వినడు. వాళ్ళతో అంటున్నాడు, నీ నైవేద్యము నాకెందుకు? నా ఆవరణమును త్రొక్కటానికి ఎందుకు వచ్చావు? ప్రభులు వారు చెప్తున్న మాట, నీ నైవేద్యము నాకు అసహ్యం. దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు పిండిగా మారిపోవాలి, నూనె ప్రార్థన ఉండాలి. అవకాశం దొరికినప్పుడంతా మోకాళ్ళ మీద నిలబడి ఆయన పాదాల చెంత కన్నీళ్లతో మొరపెట్టే బిడ్డలుగా ఉండాలి. నా దేవుణ్ణి నేను మాట్లాడాలి, నా దేవునితో నేను మాట్లాడాలి అనే మంచి భావన నాలో పుట్టాలి. ప్రార్థన అంటే ఏదో ఒక పట్టిక తీసుకొని చదవడం కాదు. ప్రార్థన అంటే మన అవసరాలు చెప్పుకోవడం కాదు. ప్రార్థన అంటే మన కష్టాలు చెప్పుకోవడం కాదు. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడటం. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడడం. ఆయన ఎంత గొప్పవాడో, ఆయనతో నేను మాట్లాడుతున్నాననే భావన నా హృదయంలోకి రావాలి. నేను ఒక పేషెంట్తో మాట్లాడేటప్పుడు, బాగున్నావా, రోగం తగ్గిందా, డాక్టర్ గారు ఏమన్నారు, ఇదే మాట్లాడతాను. అదే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, బాగున్నావా, రోగం తగ్గిందా, ఇంకా ఎన్ని దినాలు ట్రీట్మెంట్ తీసుకోవాలంటే డాక్టర్ గారు బెల్లు కొట్టి ఇడేవాడు పిచ్చోడు వచ్చినవన్నీ బయటదేరమంటాడు. ఎవరితో ఏం మాట్లాడాలనో అదే మాట్లాడితేనే దానికి అర్థం ఉంటుంది. దేవుడు కూడా అంటాడు, నీవు నాతో మాట్లాడడమే ప్రార్థన. ప్రార్థన చేసేటప్పుడు ప్రభువా ఇటుకి రా ప్రభువా, అటికి పో ప్రభువా, ప్రభువా నా కూతురికి పెళ్లి చేయి, ప్రభువా నా కొడుకు ఉద్యోగం ఇప్పించు. ఆయన ఏమన్నా ఇవన్నీ చేస్తానని చెప్పాడా? లేదు. ప్రభుల వారు అంటున్నారు, నీ ప్రవర్తన బాగు చేసుకో, అది చేయి మొదట. ప్రభులు వారు అంటున్నారు, నీవు ప్రవర్తన బాగు లేకుండా నా ఆవరణంలోకి ఎవడు రమ్మన్నాడు? నా ఎవర ఆభరణాల్ని తొక్కటానికి నిన్నెవడు పిలిచాడు అని ప్రభు అంటాడు.
ఎవరైనా ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు నిన్నెవడురా రమ్మనింది, పోరా బయట అంటే ఎంత ముఖం చిన్నబుచ్చుకుంటావు? జీవితంలో వాళ్ళ ఇంటికి వెళ్తావా, వాళ్ళ ముఖం చూస్తావా? ప్రభులు వారు ఎన్నోసార్లు చెప్పారు. కానీ మనమే సిగ్గు విడిచిపెట్టి అస్సలు ఆ ఆ విషయాల్లో మనకు లెక్క లేకుండా వస్తూ ఉన్నాం. దయచేసి గమనించాలి. ఈ మాట నేను చెప్తున్నందుకు నిజంగా నా హృదయంలో ఎంతో దుఃఖం ఉంది. ఎంతకాలం ప్రవర్తన సరిచేసుకోకుండా ఆయన ఆవరణాన్ని తొక్కి మైల చేస్తారు? ఎంతకాలం జీవితాన్ని మార్చుకోకుండా ఆయన దగ్గరికి వస్తారు? ప్రభు ఎంత దుఃఖపడతాడు, ఎంత దుఃఖపడతాడు. ప్రభు వాక్యం సెలవిస్తారు చూడండి, మీ నైవేద్యము వ్యర్థము, అది నాకు అసహ్యము పుట్టించు ధూపార్పణము, దాని ఇకను తేకండి. అంటే ప్రార్థన చేయొద్దండి, ప్రయోజనం లేదు. మీరింకా పిండి కాలేదు, మీ జీవితం ఇంకా నలి చేయబడలేదు. దయచేసి ప్రార్థన చేయొద్దు. మీ జీవితం నలి కాలేదు. ముందు ఎట్లున్నారో ఇప్పుడు అట్లే ఉన్నారు. ముందే మాట్లాడుతున్నారు అదే మాట్లాడుతున్నారు. మందిరానికి రాకమునుపు ఎట్లా నువ్వు ప్రవర్తిస్తున్నావో అదే ప్రవర్తన ఉంది నీలో. నీ నైవేద్యం దయచేసి తీసుకురాకండి, మీ ధూపార్పణము నాకు ఇంకను తేకండి. ఆ అమావాస్య సరి అది నాకు అసహ్యము పుట్టించు ధూపార్పణము, దాని ఇకను తేకండి. అసహ్యము పుట్టించు. సార్, నన్ను గమనించాల్సింది, నేను ఎక్కడైనా ఒక బాత్రూమ్ దగ్గర కూర్చోబెట్టి ఎక్కడే ఉండు బాబు అన్నారంటే ఎంతసేపు కూర్చుంటావు? ఆ వాసనకు నీకు ఇష్టం లేక అసలు ఆయనకు బుద్ధి ఉందా, నన్ను ఇక్కడ కూర్చోబెట్టినాడని అసహ్యంతో బయటకు వచ్చేస్తావు. దేవుడు అంటాడు, నువ్వు నాకు అసహ్యం. నువ్వు బాత్రూమ్ దగ్గర కూర్చున్నప్పుడు ఎంత అసహ్యపడతావో, ప్రవర్తన బాగు లేకుండా ఆయన సన్నిధానం లేకొస్తే నిన్ను చూసి అంత అసహ్యపడతాడు ఆయన, అంత అసహ్యపడతాడు. దయచేసి గమనించాలి. ప్రభు నా బట్టల్ని చూడ్డు, ప్రభు నా వయసును చూడ్డు, ప్రభు నేను పాడే పాటలు, నేను చేసే ప్రసంగాలు, లేకపోతే నేను అటు ఇటు టింగురంగా తిరగడము, మాట్లాడడము, ఇవేవి చూడ్డం. ప్రభు ప్రవర్తన చూస్తాడు, ప్రవర్తన చూస్తాడు.